ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. సో ఎట్టకేలకు ఉద్యోగులకు అయితే శుభవార్త చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి సెలవు ప్రకటించడం అయితే జరిగిందనమాట. అది కూడా వేతనంతో కూడిన సెలవు. రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనున్న మే 13న సెలవు ప్రకటిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డి గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో ఈ ఉత్తర్వుల ప్రకారం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క డిపార్ట్మెంటుకు కూడా అందరికీ ఉద్యోగులందరికీ కూడా సెలవు రోజు అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగింది. అది కూడా వేతనంతో కూడిన సెలవు అనమాట అది. ఎందుకంటే ఆ రోజు మొత్తం అంతా కూడా ఎన్నికల హడావుడిలో ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మొత్తం అన్ని సంస్థలకు కూడా, అటు ప్రభుత్వ సంస్థలకు అన్నిటికీ కూడా సెలవు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఉద్యోగులందరికీ కూడా సెలవులు అయితే రావడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాగే ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.